విత్తనాలు వేసే సమయంలో విద్యుత్ అధికారులు నిర్లక్ష్యం వీడి ట్రాన్స్ఫార్మర్ నుంచి విద్యుత్ సరఫరా పునరుద్ధరణ చేయండి అని దౌలాపూర్ గ్రామస్తులు తమ ఆవేదనను వెల్లబుచ్చుతున్నారు. యాలాల మండలం దౌలాపూర్ గ్రామంలో గత 4 రోజుల క్రిందట సబ్స్టేషన్లో పనిచేసే ఉద్యోగి సహాయకుడు గ్రామానికి చెందిన ట్రాన్స్ఫారంలో విద్యుత్ సరఫరా నిలిపివేసి విద్యుత్ తీగలను దొంగతనం చేసిన విషయం తెలిసిందే. ఈ విద్యుత్ తీగపై ఆరా తీసిన పోలీసులు, విద్యుత్ అధికారులు అట్టి వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అయితే ఇదిలా ఉండగా దీనికోసం గత 4 రోజులుగా విద్యుత్ ట్రాన్స్ఫారం సరఫరాను నిలిపివేయడంతో ఆ ప్రాంతంలో ఉన్న 15 బోర్లకు విద్యుత్ అంతరాయం ఏర్పడింది. దీంతో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో గ్రామస్తులు విత్తనాలు వేసే సమయంలో నీళ్లు లేక ఇబ్బందికి గురవుతున్నారు. అలాగే విద్యుత్ వైర్లు కూడా పొలాలలో అలాగే ఉండిపోయాయి. దీంతో గ్రామస్తులు ఇటు విషయాన్ని సంబంధిత విద్యుత్ అధికారులకు ఫిర్యాదు చేసినా కూడా ఫలితం లేకపోయింది. అధికారులు నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్యుత్ తీగల వల్ల ఇబ్బంది ఏర్పడడం ఒకవైపైతే బోర్లకు విద్యుత్ సరఫరా లేకపోవడంతో మొలకలు వచ్చే ఈ సమయంలో నీరందక చాలా ఇబ్బందికి గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా విద్యుత్ అధికారులు నిర్లక్ష్యం వీడి వెంటనే చర్యలు చేపట్టి ట్రాన్స్ఫార్మర్ నుంచి విద్యుత్ సరఫరాను పునరుద్ధరణ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
5 రోజులు అవుతున్నది, ఎవరు పట్టించుకుంటలేరు. యాలాల పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిన 5 రోజులు అవుతున్నది. మళ్ళా వైరు దొంగతనం చేసిన ఆయన దొరికిండంట, పట్టుకున్నారు, వైరు తీసుకుపోయిండ్రు. ఇదివరకు ఆయన రాలేడు, ఎవరు రాలేరు, ఏం చెప్పలేరు మాకు. ఈ వైరు గుంజాలంటే కూడా ఇదివరకు ఎవరు గుంజలేరు, కడతలేరు. కరిగెట్లా పడ్డది. ఇది మోటార్ మొత్తం మొలకంతా వేసుకున్నాము, ఇంటికాడ అంతా ఆరిపోయింది. మొత్తం బోర్లన్నీ బంద్ ఉన్నాయి, 20 బోర్లు బంద్ ఉన్నాయి. దీని ఎవరు వస్తలేరు, పట్టించుకుంటలేరు.
ఎన్ని రోజులే?
5 రోజులే. ఐదో రోజు నడుస్తున్నది ఈరోజు. ఇంతవరకు కరెంట్ వాళ్ళు వస్తలేరు, ఎవరు వస్తలేరు. 2 రోజులు కరెంట్ అట్లే ఉన్నది దీనికి. ఇప్పుడు ఇక్కడ ట్రాన్స్ఫారం బంద్ చేసిర్రు. దీన్ని వచ్చి ఎవరు కడతలేరు, ఎవరు ఏం చేస్తలేరు.
కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చిరా?
ఏడికి చేసినాము, అందరికీ చేసినాము, ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు వచ్చి చూస్తలేరు, ఎవరు కడతలేరు వైరు. మళ్ళీ ఇంతకేం చేయలేము మేము. చేనులన్నీ బీడు పెట్టుకోవాలన్నా ఏం చేయాలా అర్థమవుతలేదు. ఎవరన్నా చనిపోతే దీనికి రెస్పాన్స్ ఎవరు, ఏం కథ, ఎవరు వస్తలేరు అసలు. మళ్ళీ మేము ఎవరితో కోవాలి, ఎవరికి అడగాలి?
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.